నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే పొటాటో ఫ్రై చేస్తున్నాను. పొటాటో ఫ్రై అయితే టేస్ట్ సూపర్గా ఉంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొటాటో ఫ్రై చేయడం కోసం కడాయి పెట్టుకుని రెండు స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకోవాలి. పొటాటోస్ అయితే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పొటాటోస్ని ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ అయితే కొంచెం కుక్ అయ్యి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదా, ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇలా లాస్ట్ని వేయడం వల్ల మనం తినడానికి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఏ కర్రీస్లో అయినా సరే పచ్చిమిర్చి లాస్ట్ని వేస్తాను. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి.
పొటాటోస్ అయితే బాగా ఫ్రై అవ్వాయి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి పొటాటోస్. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పప్పు చారు అన్నంలోకి, చారు అన్నంలోకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. టేస్టీగా పొటాటో ఫ్రై అయితే రెడీ. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఓకే అండి, టేస్టీగా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.